Kondapalli Urusu ఉత్సవాలు జిల్లాలోనే చక్కటి ఉత్సవాలు జరుపుకునే సంప్రదాయం మనకు ఉంది. దీంట్లో భాగంగా నిన్న, ఇవాళ, రేపు జరిగే ఉత్సవాలకి భక్తులు అత్యధిక సంఖ్యలో హాజరయ్యి చక్కగా ప్రార్థించుకుని వెళ్తారు. దీంట్లో భాగంగా ప్రభుత్వం తరఫున నిర్వాహకులైన అవుతాబ్ బాబా గారి తరఫున బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. అన్ని సౌకర్యంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు, స్థానిక నేతలు, జనసేన నాయకులు అందరూ కూడా దర్శించుకున్నాం. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా
గట్టిగా.
ప్రధానంగా కొండపల్లి మున్సిపాలిటీ, కలెక్టర్ గారు, రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం అందరూ కూడా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేసి ఈ ఉత్సవాలకు మరింత శోభ తెచ్చే విధంగా కృషి చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కొండపల్లి సయ్యద్ షా బుఖారి వారి 429వ ఉత్సవాల సందర్భంగా ప్రభుత్వం వైపు నుంచి చేయాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్న అంటే 29వ తారీఖు, 30, 31 3 రోజులు ఘనంగా ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు. నిర్వాహకులు కూడా తగు ఏర్పాట్లు చేశారు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి పెద్ద సంఖ్యలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి బాబావారి దర్గాకి వచ్చి ఆశీస్సులు తీసుకుని వెళ్ళడం ఆనవాయితీ. తప్పకుండా మన ప్రాంతం అంతా బాగుండాలని, బాగుంటుందని, ఈ ఉత్సవాలు నిర్విఘ్నంగా ఇట్లాగే కొనసాగాలని వీటికి ప్రభుత్వ పరంగా శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా చిన్ని గారి మేమందరం ఎప్పుడు అన్ని రకాలుగా అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ ఉత్సవాల సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం, భిన్నత్వంలో ఏకత్వం, మత సామరస్యం కలిగినటువంటి హజరత్ సయ్యద్ షా బుఖారీ దర్గా చరిత్ర కలిగినటువంటి కొండపల్లి గ్రామంలో వెలిచి ఉండటం, ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా బాబా గారిని దర్శించుకోవడం అనేది చాలా సంతోషకరం. ఈ సందర్భంగా హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా 429వ ఉరుసు మహోత్సవం, ఈ ఉరుసు మహోత్సవానికి ఇంతగా వచ్చినటువంటి కులాలకు మతాలకు అతీతంగా ఎవరైతే వచ్చారో వీళ్ళందరూ కూడా బాబా గారిని ప్రేమించేవారు ఏదైతే సూఫిజం అంటేనే ప్రేమించు ప్రేమని పంచు, ఏ ప్రేమించు ప్రేమని పంచు అని ఖాజా గరీబ్ నవాజ్ మాకు నేర్పించారో, కులాలకు మతాలకు అతీతంగానే అందరినీ ప్రేమించాల్సిన అవసరం మాకుంది. ఈ ప్రేమే రేపు రాబోయే రోజుల్లో కూడా మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకు కూడా భవిష్యత్తు మంచి మార్గానికి తీసుకెళ్ళిద్ది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఒక్క డిపార్ట్మెంట్ అని కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే పూర్తిగా వారి చాలా కష్టపడి ఏసీబీ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా బ్యారిగేట్లు పెట్టడంలో కానీ, అన్నదానం చేయడంలో కానీ, వారు బందోబస్తు నిర్వహించడం కానీ అన్ని విధాలుగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా సహకరించింది. వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎన్టీడీపీఎస్ యాజమాన్యం మా భూములు చాలా 150-200 ఎకరాలు మేము ఇచ్చాం. ఆ రోజుల్లో 50 సంవత్సరాల కింద జరిగినటువంటి సంఘటనలో మేము మోసపోయాం, మేము ఇబ్బంది పడ్డాం. కానీ ఇవాళకి హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా వారి దగ్గర ఈ వెలుగు ఇదంతా కూడా ఎన్టీడీపీఎస్ యాజమాన్యం వారంతా కూడా కృషితోనే ఇవాళ మనం చాలా వరకు కింద నుంచి దారి కూడా వాళ్ళు ఇవ్వటం వల్ల భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం కూడా దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొండపల్లి మున్సిపాలిటీ తరఫున మనకు మున్సిపాలిటీ చైర్మన్ గారు చిట్టిబాబు గారు కానివ్వండి, అట్లాగే కమిషనర్ గారు కానివ్వండి, వాళ్ళు కూడా వాటర్ సప్లై అంతా కూడా మేము చేస్తామని, క్లీనింగ్ ఏర్పాటు కానీ, వాటర్ సప్లై కోసం వాటర్ బాటిల్స్ ప్రత్యేకంగా ఒక 5 లక్షల రూపాయలు వాటర్ బాటిల్స్ వాళ్ళే స్వయంగా ఖర్చు పెట్టి ఈ అరేంజ్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని శాఖల అధికారులు కూడా వారి సమిష్ట కృషితోనే ఇవాళ మనం బ్రహ్మాండంగా అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, అందరూ కులాల మతాలకు అతీతంగా అందరూ సహకరించడం వల్లనే ఇదంతా ఉరుసు మహోత్సవం ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా చూస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇక్కడ జరుగుతున్నటువంటి ఇది ఇంకా చాలా తక్కువ. నా ఆలోచన, నా విధానం అయితే ఇంకా ఈ జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా కాదు, ఇది ఇక్కడ చాలా మంది మీరు చాలా మంది ఇంటర్వ్యూ తీసుకోండి, కేరళ నుంచి వచ్చారు, రాజస్థాన్ నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చారు, ఇక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాదు, ఇది రాష్ట్ర పండుగ కూడా కాదు, జాతీయ పండుగగా అందరూ కూడా ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం. దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో ఇక్కడ మౌలిక సదుపాయాలు అన్ని విధాలుగా కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఉరుస్ కమిటీ చైర్మన్ గా నేను ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడో వెళ్తున్నారు, షాబుఖారీ బాబా మీరు దర్శించండి. మహిమ కలిగినటువంటి ఈ బాబా, సమాధిలో నుంచి సమాధానం చెప్పే బాబా, ఈ బాబా గారి దగ్గర దర్శించుకున్న తర్వాత చాలా మంది ప్రమోషన్లు మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు.
వారందరూ కూడా రావాలి, మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి పేదలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి కూడా పేద వాళ్ళకి వాళ్ళ ఆ ఉపయోగాలు పడే విధంగా, సంక్షేమం చేసే విధంగా వాళ్ళందరికీ కూడా ఆ ఉన్నతమైన స్థానంలో వెళ్ళిన తర్వాత వారందరికీ అన్ని విధాలుగా కూడా సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా సయ్యద్ షా బుఖారీ బాబా గారి ఆశీస్సులు అన్ని కులాలకు మతాలకు అందరికీ ఉండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.